భలేగున్నావు సాయి నీ మీద పూలు జల్ల, భలేగున్నావు సాయి నీ మీద పూలు జల్ల. ఆదివారం నాడు మేము వస్తాం సాయి, ఆదివారం నాడు మేము వస్తాం సాయి, అందమైన పూలు నీకు తెస్తాం సాయి, అందమైన పూలు నీకు తెస్తాం సాయి. ఏయ్ భలేగున్నావు సాయి నీ మీద పూలు జల్ల, ఏయ్ భలేగున్నావు సాయి నీ మీద పూలు జల్ల. సోమవారం నాడు మేము వస్తాం సాయి, సోమవారం నాడు మేము వస్తాం సాయి, సేమంచి పూలు నీకు తెస్తాం సాయి, సేమంచి పూలు నీకు తెస్తాం సాయి. ఏయ్ భలేగున్నావు సాయి నీ మీద పూలు జల్ల, ఏయ్ భలేగున్నావు సాయి నీ మీద పూలు జల్ల. మంగళవారం నాడు మేము వస్తాం సాయి, మంగళవారం నాడు మేము వస్తాం సాయి, మందార పూలు నీకు తెస్తాం సాయి. ఏయ్ భలేగున్నావు సాయి నీ మీద పూలు జల్ల, ఏయ్ భలేగున్నావు సాయి నీ మీద పూలు జల్ల. బుధవారం నాడు మేము వస్తాం సాయి, బుధవారం నాడు మేము వస్తాం సాయి, ముద్దబంతి పూలు నీకు తెస్తాం సాయి, ముద్దబంతి పూలు నీకు తెస్తాం సాయి. ఏయ్ భలేగున్నావు సాయి నీ మీద పూలు జల్ల, ఏయ్ భలేగున్నావు సాయి నీ మీద పూలు జల్ల. గురువారం నాడు మేము వస్తాం సాయి, గురువారం నాడు మేము వస్తాం సాయి, గులాబీ పూలు నీకు తెస్తాం సాయి, ఏ గులాబీ పూలు నీకు తెస్తాం సాయి. ఏ భలేగున్నావు సాయి నీ మీద పూలు జల్ల, ఏయ్ భలేగున్నావు సాయి నీ మీద పూలు జల్ల. శుక్రవారం నాడు మేము వస్తాం సాయి, శుక్రవారం నాడు మేము వస్తాం సాయి, సూర్యకాంతి పూలు నీకు తెస్తాం సాయి, సూర్యకాంతి పూలు నీకు తెస్తాం సాయి. ఏయ్ భలేగున్నావు సాయి నీ మీద పూలు జల్ల, ఏయ్ భలేగున్నావు సాయి నీ మీద పూలు జల్లా. శనివారం నాడు మేము వస్తాం సాయి, శనివారం నాడు మేము వస్తాం సాయి, సన్నజాజి పూలు నీకు తెస్తాం సాయి, సన్నజాజి పూలు నీకు తెస్తాం సాయి. ఏయ్ భలేగున్నావు సాయి నీ మీద పూలు జల్లా, ఏయ్ భలేగున్నావు సాయి నీ మీద పూలు జల్లా, ఏయ్ భలేగున్నావు సాయి నీ మీద పూలు జల్లా.
<laughs>